హాయ్, నమస్తే అండి. Welcome to Vasu Vlogs. ఇప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే మసాలా బొరుగుల్ని చూద్దామండి. అలాగే స్నాక్స్గా మా బాబు ఇంటికి వచ్చేటప్పటికి నేను ఇలా ఈ బాదాంని వేయించి పక్కన పెట్టుకున్నాను ప్రోటీన్ కోసం. అలాగే ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో నాలుగు స్పూన్లు నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యి హెల్త్కి ఎంతో మంచిది కదండి, ఆయిల్ కంటే కూడా. అందుకని ఇలా నెయ్యి ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. ఇందులోనే కాస్త మన బొరుగులకి సరిపోయే అంత కారము వేసుకుంటున్నాను. ఇందులోనే కాస్త ఉప్పు సరిపడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఆనియన్స్ని కొంచెం కట్ చేస్తాం కదా, వాటిని ఇలా వేసుకొని అందులోనే మనము టమాటా ముక్కలు కొద్దిగా సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవాలండి. అలాగే మనం షాప్ నుంచి తెచ్చుకో ఉంటాం కదండి, కారాసు, మిక్చరు ఇలాంటివి స్నాక్స్గా ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో వేసి కలుపుకుంటాము. మీరు ఇది ఇలానే కూడా మనము తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకొని ఇలా తిన్నా కూడా చాలా హెల్త్కి మంచిది. నేను ఇందులో కాస్త నిమ్మరసం పిండుతున్నాను. మీకు నచ్చితే ఇలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే మా అబ్బాయికి బొరుగులు అంటే చాలా ఇష్టము కాబట్టి నేను ఇందులో బొరుగులు మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బొరుగుల్ని మిక్స్ చేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలి. ఈ కారము, ఈ మిక్చరు, టమాటా ముక్కలు అన్నీ బాగా పట్టేలాగా వీటిని బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడే కారము, ఉప్పు, ఆనియన్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యి మనకి తినడానికి బాగుంటాయి. ఇలా ప్రిపేర్ అయిన బొరుగుల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ వేసి మా అబ్బాయికి ఇచ్చేస్తున్నానండి. Evening snacks ready. వీటితో పాటు సాల్ట్ వేసి బాగా వేయించిన బాదాం పప్పును కూడా స్నాక్స్గా తినడానికి ఇస్తున్నానండి. ఇదే మా అబ్బాయికి ఇవాళ నేను ఇస్తున్న స్నాక్స్. మీకు కూడా ఈ స్నాక్స్ నచ్చితే ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ అండి.